హాయ్ అండి, welcome to Saisiricooking_vlogs. ఈరోజు కుకింగ్ వీడియో అయితే కాదండి, ఇది శ్రీరామనవమి రోజున శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించినటువంటి రోజు. అదే రోజున మా మరిది గారు కూడా శంఖుస్థాపన అనేది చేసుకున్నారండి. అంటే ఇల్లు కట్టుకోవడానికి ఆ రోజు తీసినటువంటి వీడియో. శ్రీరామనవమి రోజునే ఇంటి దగ్గర కూడా మేము పూజ చేసుకుని ఆ పిల్లల దగ్గరికి వెళ్ళాలి కాబట్టి, అంటే మా మరిది గారండి, అక్కడికి వెళ్ళేటప్పుడు పళ్ళు, పూలు, ఆకు, ఒక మేము ఏమైతే తీసుకెళ్ళాలనుకుంటున్నామో ఇవన్నీ తీసుకుని వెళ్ళాము. మేము వెళ్ళేసరికి కలిసి స్థాపన చేసి స్టార్ట్ చేశారు.
పురుషం వశం తం యజ్ఞం పరిచయ ప్రోక్తన్నో పురుషం జాతమగ్రతః తేన దేవైజంతా సాత్యారతి యత్తే తస్మాదిజ్ఞ సర్వవతः ఋతः సామానదిజ్ఞరే చందాగుంసదిజ్ఞరే తస్మాదితస్మా యదాయ తస్మాదత్వా జాయంత ఏకేతో భయాదతः గావో నదిగ్నేత్ పురుషం యదదుః కృతిదాభ్యకల్పయన్ముఖం కిమస్య కో బాహూ కా ఊరుపాద ఉచ్యతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీతు బాహూరాగత్యకృతः గురు తదస్య త్వైత్యः పత్యాగోసూత్రో జాయత తత్ర వా వరదో జాతः చక్షుస్సూర్యో
మాది ఒక చిన్న పల్లెటూరు అని చెప్పాను కదండి. ఇక్కడ పూజ చేసుకుంటున్నది మా మరిది గారు అనమాట. మా చిన్న మామయ్య వాళ్ళ ఆఖరి బాబు. మా వారు ఈ కుటుంబానికి పెద్ద మనవడైతే ఈ బాబు లాస్ట్ మనవడు అనమాట. అతను ఇల్లు కట్టుకుంటున్నాడు. మాకు కూడా చాలా సంతోషంగా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే చిన్న పిల్లాడప్పుడు మా వారు ఈ బాబుని ఎత్తుకునేవాళ్ళంట. ఇప్పుడు ఆ పిల్లాడికి ఇద్దరు పిల్లలు, ఇల్లు కట్టుకుంటున్నాడంటే మాకు ఎంతో ఆనందంగా హ్యాపీగా ఉంది. అలాగే వచ్చిన వారు అందరూ శంకుస్థాపన చేసినటువంటి ప్లేస్లో అంటే నవధాన్యాలు, ఆవు పాలు అవి వేసి కొబ్బరికాయలు అవి కొట్టేశారండి. ఇదంతా అయ్యాక భగవంతుడికి ఏమో పాయసాన్నంతో నైవేద్యం పెట్టి భగవంతుడికి ఇక్కడ పెట్టినటువంటి కలశానికి, ఫోటోకి అన్నిటికీ మంగళహారతి ఇమ్మన్నారు. అలాగే ఇచ్చారు. ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యనారాయణమూర్తి కూడా మీరు హారతిని ఇవ్వండి అమ్మా అంటే అలాగే హారతి ఇచ్చారండి. అది మేమంతా తీసుకున్నాము. అలాగే ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత మా ఊరిలో ఒక గ్రామ దేవత అండి, అంకాలమ్మ తల్లి. ఆ అమ్మవారి గుడికి కూడా వెళ్ళి మేము దండం పెట్టుకుని వచ్చాము. ఇక్కడ ఈ హారతి ఇదంతా తీసుకోవటం అయిపోయిన తర్వాత పంతులు గారికి దక్షిణ తాంబూల దక్షిణ తాంబూలాలు ఉంటాయి కదా, అవి ఇచ్చారనమాట. భగవంతునికి పరమాన్న నైవేద్యం, పంతులు గారికి ఏమో స్వయం పాకం, ఇవి వచ్చినటువంటి ముత్తైదులకి పండు తాంబూలం ఇవన్నీ శాయశక్తుల కొద్దీ చేసుకున్నారండి. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇది హ్యాపీ మూమెంట్గా అనిపించింది. అందుకని మీతో షేర్ చేయడానికి ఈ వీడియోనండి. ఇది కూడా మాకు ఒక మెమరబుల్గా ఉంటుంది. మా చిన్న మామయ్య గారు, ఇంకా మా వారు, అక్కడికి వచ్చినటువంటి పెద్దలు వీళ్ళందరూ పాత విషయాలను గుర్తు చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. నేనైతే మా అక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాను. ఆ తోడుకోడళ్ళు ఉన్నారు కదండి, మేము ఎప్పుడో ఒకసారి వారానికి ఒకసారి 10 రోజులకి ఒకసారి వెళ్తాం, కానీ అందరినీ కలవలేం కదా. మా మరిది గారింటికి వెళ్ళి కాసేపు కూర్చుని వస్తూ ఉంటాం. అందరి ముచ్చట్లు అయిపోయిన తర్వాత కాఫీలు, టీలు, టిఫిన్ చేసేవాళ్ళు టిఫిన్లు ఇవన్నీ చేసామండి.
మా ఊరి గ్రామ దేవత అంకాలమ్మ తల్లి అన్నాం కదా, ఆ అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాం. ఇది ఒక రామాలయం అండి. మా ఊర్లో 6 రామాలయాలు ఉంటాయి, దానిలో ఇదొకటి. ఇది వచ్చేసి అంకాలమ్మ తల్లి గుడి అండి. రేపు నెక్స్ట్ మంత్ మే 10వ తారీఖున సంబరాలు జరుగుతాయండి. అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇక్కడ ప్రత్యేకతలు కూడా వేరే ఉంటాయండి. ఒక వీడియోనైతే షేర్ చేసి పెడతాను. మనం ఏదైతే అనుకుని అమ్మకి చెప్పుకున్నామో వెంటనే అసలు ఖచ్చితంగా అయ్యి తీరుతుంది అనమాట. అట్లాగా పాలు పొంగళ్ళు అన్నీ ఉంటాయి, కానీ ప్రసాదం కొబ్బరి ముక్క కూడా పొలిమేర దాటి తీసుకెళ్ళకూడదనమాట. ఈ విషయాలన్నీ మరొక వీడియోలో నేను షేర్ చేస్తానండి. అమ్మవారికి మీరు కూడా నమస్కారాలు చేసుకోండి.
సీతామ్మవారి తరఫున పురోహితులు వాళ్ళని ఆహ్వానిస్తున్నారు.
అదంతా అయిపోయాక కళ్యాణం జరుగుతూ ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి మేము పార్టిసిపేట్ చేస్తాం అనమాట.
యథాచార్యో తిష్టో భూగ్రామ వైవాహికోత్సవే కళ్యాణోత్సవ ఏతస్మిన్ తథాచార్య.
అమ్మవారికి విడిదిల్లును కూడా ఏర్పాటు చేశారండి.
వీళ్ళందరికీ మర్యాదలు ఏమైనా ఉన్నాయా?
విడిదింట్లో అమ్మవారిని చూడండి ఎంత అందంగా అలంకరించారో, పూల జడ అదంతా వేసి.
కూర్చోండి, కూర్చుంటేనే ఇస్తారు.
ఇక్కడ నుండి మేళతాళాలతో సత్యసాయి సేవా మందిరం పక్కనే అక్కడ తీసుకెళ్ళి స్వామివారికి అమ్మవారికి సీతారాముల వారి కళ్యాణం అయిపోయాక భోజనాలు అవి చేసి మేమైతే ఇంటికి వచ్చేసామండి. ఇది ఈ వ్లాగు. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది ఒక కామెంట్ అయితే చేయండి. మీరు శ్రీరామనవమి ఎంత వైభవంగా చేసుకున్నారు అనేది కూడా ఒక కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ని ఫాలో అవుతుండండి. మంచి వీడియోతో మళ్ళీ.